గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చిన్నారులు పాఠశాల నుంచి తిరిగి రాగానే ఏదైనా మైదానంలోకి వెళ్ళి ఆడుకుంటారు. అదే పట్టణాల్లో ఉన్న పిల్లలకు అలాంటి వెసులుబాటు ఉండదు. అయితే పిల్లల ఫిట్నెస్ కోసం warangal నగరంలో ఓ ప్లేజోన్ను అందుబాటులోకి తెచ్చారు. నగరానికి చెందిన రాకేష్ అనే వ్యక్తి తన నూతన ఆలోచనతో దీనిని ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలకు ఫిట్నెస్ లేకుండా పోతుందని, అలాంటి వారి కోసమే ఓ చక్కని ప్లేజోన్ను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు రాకేష్ వెల్లడించారు.
హలో అండి, నా పేరు రాకేష్. Actually I was working in Singapore for twelve years. ఈ corona, after corona I came here to work remotely. And so నా ఫ్యామిలీ తోటి ఇక్కడికి వచ్చాక I understood that there is a lack of play zones. ఒక ప్రాపర్ ప్లే ఎన్విరాన్మెంట్ ఇక్కడ లేదు. So I thought of come up with a new idea, like పిల్లలకు ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, and moreover many of the children are addicted for mobiles here. So I thought of why we have to wait for somebody to open a play zone, and I thought of I thought of coming up with our own idea. And నేను ఓన్గా ప్లాట్ఫామ్ స్టార్ట్ చేశాను, ఇక్కడ డిజైన్ చేశాను. పిల్లలకు ఏది బాగుంటుంది, ఫిజికల్ యాక్టివిటీ కానీ కలర్స్ కానీ, what what they are more attracted for. So according to that అవన్నీ కొలైట్ చేసేసి like we have started here a complete a ball pool. Physical activity కానీ, వాళ్ళకి sensory play, motor skill development కానీ, గ్రాస్ మోటార్ స్కిల్స్ కానీ ఇవి డెవలప్ అవ్వాలనేసి we have plan for all this equipment అండి. One is the biggest ball pool, one of the big ball pool. ఇక్కడ ఏంటంటే పిల్లలు నడిచినప్పుడు వాళ్ళ ఫుట్ కి ఆక్యుపెంచర్ కైండ్ ఆఫ్ మసాజ్ అవుతుంది. And it's a trampoline. This is trampoline specially design for పిల్లలు జంపింగ్ యాక్టివిటీ ద్వారా కూడా వాళ్ళకి మళ్ళీ మంచి కార్డియో ఎక్సర్సైజ్ అవుతుంది. That's slide here. ఇది రెయిన్బో శాండ్ అండి, రెయిన్బో బీచ్ అంటాము. And what the thing is, this is made of this is made of rice with food colour. పిల్లలు నోట్లో పెట్టుకున్న ఏమవ్వదు. Complete it's sensory motor skill development వాళ్ళకి. So these are the things we have plan. And మా ఫిజికల్ మా ప్లే జోన్ లో కూడా we have plan for birthday parties అవుతాయి. అంటే క్లాస్ పిల్లలు అందరూ వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం, ఒక మంచి ఫన్ ఎన్విరాన్మెంట్ వాళ్ళకి, safe and secure environment. Morning ten నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఉంటారు ఇక్కడ. టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉన్నారండి పిల్లలు. So we have different package, different category divide చేసాము, like five years below children and five years above children. వాళ్ళకు అబాకస్ ఉంటుంది సమ్మర్ క్యాంప్ లో, అబాకస్ మ్యాథ్స్ ఉంటుంది, హ్యాండ్ రైటింగ్ ఉంటుంది, cursive handwriting. Then after art and craft, colouring, dance, aerobics, yoga. వాళ్ళకి స్పెషల్ ట్రైనర్స్ ని పెట్టేసి అవన్నీ టీచ్ చేపిస్తున్నాము.
My name is Anvika. I like O J Kids because it is so colorful. I like uh, ball pool, trampoline, slides and more. I also have lots of friends and lots of fun here. My my some of my friends are Maithili, Ananya, Mokshi. The subjects are handwriting, math, abacus, dance, art and craft, activities and games. And it is so much fun.
ఇలా కిడ్స్ జోన్ ఒకటి ఉంది, ప్లే జోన్ ఒకటి ఉంది అని తెలుసు తెలిసి వచ్చాము. సో పాప ఫస్ట్ చైల్డ్ వల్ల కొంచెం ఎక్స్ప్లోర్ అవ్వడం చాలా తక్కువ అన్నమాట. సో ఓజీ కిడ్స్ లో ఇప్పుడు వన్ మంత్ అయింది పాపని వేసి. అప్పటి నుంచి పాప కొంచెం అందరిలో మింగిల్ అవ్వడం, తను కొంచెం కలర్ ట్రేసింగ్ అలవాటు అవ్వడం, డాన్సింగ్, సింగింగ్ అవన్నీ చేస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఇంప్రూవ్ అయ్యింది. సో బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. పేరెంట్ అయితే I'm satisfied.